మస్టర్లు సరిగా రాయడం లేదని, పనుల్లో చేస్తున్న పొరపాట్లను సరిచేసుకుంటూ అభివృద్ధికి కృషి చేయాలని అడిషనల్ డీఆర్డీఓ పి బాలకృష్ణ అన్నారు. నంగునూరు MPDO కార్యాలయం ముందు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పదిహేను విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఇన్ఛార్జి MPDO వేణుగోపాల్ అధ్యక్షతన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పదిహేనో విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగింది. ఈ సమావేశంలో ఆయా గ్రామాల్లో జరిగిన ఈజీఎస్ పనులపై బీఆర్పీలు నివేదికలను చదివి వినిపించారు. ఈజీఎస్ పథకంలో మొక్కలు ఎండిపోతున్నాయని, మస్టర్లు సరిగా రాయడం లేదని, జరిగిన పొరపాట్లను సూచించి సంబంధిత పనులు చేయించిన వారి నుంచి రికవరీ చేపట్టాలని ఏపీడీ శివాజీ ఆదేశించారు.
ఈ ఓపెన్ ఈ సోషల్ ఆడిట్ ఓపెన్ ఫోరంలో ఈ ఆర్థిక సంవత్సరానికి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి జరిగిన టోటల్ ఎక్స్పెండిచరు డెబ్బై లక్షల నలభై తొమ్మిది వేల ఏడు కోట్ల నలభై తొమ్మిది లక్షల నూట డెబ్బై ఎనిమిది రూపాయలకు ఎక్స్పెండిచర్ జరిగింది. ఇది ఇరవై నాలుగు గ్రామాల్లో. ఈ గ్రామాల్లో వివిధ రకాల ఫైన్స్ కానీ పెనాల్టీస్ కానీ రికవరీ రూపంలో ఇరవై నాలుగు గ్రామాల్లో ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలు విధించడం జరిగింది. ఇవి ఇవి వివిధ స్థాయి అధికారులపైన ఫీల్డ్ అసిస్టెంట్స్ మొదలు పెట్టుకుంటే ఈసీ వరకు, ఏపీ వరకు ఈ ఫైన్ని రికవరీ చేసి ఇక పైన ఇటువంటివి చేయకుండా వాటిపైన చర్యలు తీసుకుంటాం.